ఆల్ నమస్తే, sanvi collections అండి. నేను ఈరోజు అయితే మంచి మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. సో ఎవరు మిస్ కాకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు నేను మా శాన్వి పాప బర్త్డే సెలబ్రేషన్గా వీడియో అయితే ఒకటి చేశాను కదా, ఇది గిఫ్ట్ అయితే ఇస్తా అని చెప్పాను కదా. సో ఈ గిఫ్ట్ అయితే ఇస్తానని చెప్పాను కదా, ఎవరైతే పర్చేస్ చేశారో వాళ్ళ నుంచి ముగ్గురు లక్కీ విన్నర్స్ని తీస్తాను, వాళ్ళకి ఇస్తాను అని చెప్పాను కదా. సో ఇప్పుడైతే ఫస్ట్ అది చేసేసుకుందామండి. నా దగ్గర ఇప్పుడు ఓన్లీ ఫైవ్ మెంబర్స్ మాత్రమే పర్చేస్ చేశారు ఆ వీడియో నుంచి అయితే. సో ఆ ఫైవ్ మెంబర్స్ నేమ్స్ అయితే నేను ఈ చిట్స్లో రాసిన, ఈ చిట్స్లో రాసాను అనమాట. ఆగు సన్వి. సో ఇలాంటివి త్రీ అయితే ఇస్తాను. త్రీ లక్కీ విన్నర్స్ని తీసి దీంట్లో నుంచి త్రీ లక్కీ విన్నర్స్ని తీసి త్రీ లక్కీ విన్నర్స్కి అయితే ఇవైతే ఇస్తాను అనమాట. సో చూద్దాం ఇప్పుడు ఆ లక్కీ విన్నర్ ఎవరని. ఇక్కడ పెట్టా, ఇందులో వేసా వేసా తీ ఇప్పుడు ఒకటే. భారతీదేవి గారు కంగ్రాచులేషన్స్ అండి, మీకు ఇది వచ్చింది మా శాన్వి పాప బర్త్డే గిఫ్ట్ అనమాట మీకు. ఇంకొకటి పి సౌజన్య గారు కంగ్రాచులేషన్స్ అండి, మీకు ఇది వచ్చింది మా శాన్వి పాప గిఫ్ట్ అనమాట. బర్త్డే గిఫ్ట్ ఇస్తుంది మీకు, రిటర్న్ గిఫ్ట్. ఇంకొకటి శారదా గారు కంగ్రాచులేషన్స్, మీకు మా శాన్వి పాపనైతే ఇది గిఫ్ట్గా ఇచ్చేస్తుంది మీకు. సో కంగ్రాచులేషన్స్ మ్యామ్ అందరూ. అండ్ ఇంకా టూ మెంబర్సే ఉన్నారు. సో ఆ టూ మెంబర్స్కి కూడా నా నుంచి అయితే గిఫ్ట్ అయితే ఉంటుందన్నమాట. సో don't worry, ఇంకా టూ మెంబర్స్కి కూడా నా నుంచి అయితే గిఫ్ట్ అయితే ఉంటుంది. జర్మ ఇదే కాకుండా వేరేది జర్మన్ సిల్వర్లోనే ఇంకొక ఐటమ్ అయితే ఇస్తాను వాళ్ళకి, ఆ టూ మెంబర్స్కి కూడా నెక్స్ట్ పార్సల్లో. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే మీరే బేర్ చేసుకోవాలి, లేదంటే నెక్స్ట్ పార్సల్లో నేనైతే వేసి అయితే ఇచ్చేస్తా. అయిపోయింది త్రీ మెంబర్స్కి,
మళ్ళీ వీళ్ళకి
వాళ్ళకి వేరే గిఫ్ట్ ఇద్దాం. ఎందుకు వీళ్ళకి కూడా ఇదే ఇచ్చేద్దామా? వేరే గిఫ్ట్ ఇద్దాం. ఓకే ఓకే, ఆ టూ నేమ్స్ కూడా చూపిద్దాం ఇక్కడ. శ్రవంతి గారు, అది కూడా ఇక్కడ ఇక్కడ అండ్ నీలిమ అనుకుంటా, ఎస్ నీలిమ రాజ్ గారు. సో వీళ్ళు పర్చేస్ చేశారు ఆ వీడియోలో అయితే. సో వాళ్ళకి ఈ ఇద్దరికి కూడా గిఫ్ట్ అనేది అయితే ఉంటుంది. నెక్స్ట్ పార్సల్లో నేనైతే గిఫ్ట్ అయితే వేసి ఇస్తాను. జర్మన్ సిల్వర్ ఐటమ్ are లేకపోతే ఏదైనా జ్యువెలరీ ఐటమ్ అయితే కంపల్సరీ అయితే ఉంటుంది. ఈ త్రీ మెంబర్స్కి మాత్రం ఇదైతే గిఫ్ట్ అయితే వచ్చింది. కంగ్రాచులేషన్స్ త్రీ మెంబర్స్కి. సో కీప్ షాపింగ్ అండి, రివ్యూస్ ఇవ్వండి ప్రతి ఒక్కరు కూడా, ఎలా ఉంటుంది ప్రోడక్ట్ అనేది అయితే రివ్యూ అయితే ఇవ్వండి, ఓకేనా. అదే కాకుండా ఇంకొకటి నేను ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే, మా sanvi పాప బర్త్డే రోజు విషెస్ వచ్చాయి. సో సెవెంటీన్ మెంబర్స్ వరకు అయితే కామెంట్స్ అయితే పెట్టారనమాట. సో దాంట్లో నుంచి అయితే నేను లక్కీ విన్నర్ని అయితే తీద్దామని అనుకుంటున్నాను ఈ వీడియోకి. అండ్ ఇదో ఈ వీడియోకి నారాయణపేట శారీస్ పెట్టాను. బట్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. వ్యూస్ అయితే చాలా తక్కువ కానీ రెస్పాన్స్ అయితే చాలా మంచిగా వచ్చింది. అంటే అసలు ఒక్క శారీ కూడా మిగలలేదు దీంట్లో. సో వీళ్ళైతే లెవెల్ మెంబర్స్ అయితే కామెంట్ పెట్టారు, దాంట్లో నుంచి కూడా నేను లక్కీ విన్నర్ని అయితే తీస్తాను. ఆ లక్కీ విన్నర్స్కి వచ్చేసరికి నేను ఇవైతే ఇస్తున్నాను అనమాట. సో ఇది ఫస్ట్ లక్కీ విన్నర్కి అండ్ సెకండ్ లక్కీ విన్నర్కి. సో అవి కూడా చూద్దాము, మనం కామెంట్ పిక్కర్ ద్వారా అయితే ఓపెన్ చేసి మీకు చూపిస్తాం. ఇప్పుడైతే నారాయణపేట శారీకి అయితే శారీస్ పెట్టాను కదా వన్ నైంటీ ఫైవ్, ఆ శారీస్కి కామెంట్స్ సెవెంటీన్ కామెంట్స్ వచ్చాయి. సో వాటికైతే నేను తీస్తున్నాను. సో ఎవరు ఆ విన్నర్ అనేది అయితే నేను ఇప్పుడు చెప్తాను.
శివి శివి.
శ్రీదేవి శ్రీదేవి గారు కంగ్రాచులేషన్స్ అండి. మీకైతే ఈ బ్లాక్ బీచ్ అయితే వస్తుందన్నమాట. కంగ్రాచులేషన్స్ మ్యామ్, మీరు చాలా అంటే చాలా సపోర్ట్ ఇస్తారు, ఎప్పుడు నాకు మీ సపోర్ట్ ఎలానే ఉండాలి. కంగ్రాచులేషన్స్, మీ నుంచి మీకు నా నుంచి అయితే గిఫ్ట్ అనమాట, మా sanvi పాప నుంచి అయితే గిఫ్ట్. సో ఒక్కసారి వాట్సాప్ చేయండి మేడం, మీరు ఆల్రెడీ మీ నెంబర్ కూడా ఉంది నా దగ్గర. So thank you so much అండి. ఇలా కామెంట్స్ లైక్ చేసి కామెంట్ని అయితే ప్లేస్ చేయండి. లైక్ నెంబర్ ప్లేస్ చేయలేరు మీరు, బట్ నేనైతే ఇస్తున్నా ఈ ఈ టైంకి అయితే. సో నెక్స్ట్ టైం అందరూ లైక్ నెంబర్ అయితే ప్లేస్ చేయండి, ఓకేనా.
సో ఇప్పుడు ఇది సెకండ్ వచ్చేసరికి ఈ వీడియోకి అయితే నేను కామెంట్ పిక్కర్తో అయితే విన్నర్ని అనౌన్స్ చేస్తున్నా. సెవెంటీన్ కామెంట్స్ వచ్చినాయి, దాంట్లో వన్ కామెంట్ ఏదో నాదున్నట్టుంది, అంతే రిప్లై ఇచ్చాను నేను. ఓకేనా? ఈ దీనికైతే నేను తీస్తున్నా ఇప్పుడు. సో టోటల్గా సెవెంటీన్ కామెంట్స్ అయితే ఉన్నాయి. చూద్దాం lucky winner ఎవరు అనేది. పెద్ద ఇంటిలమ్మ, తన పేరు నాకు కరెక్ట్ గుర్తు రావట్లేదు మేడం. కంగ్రాచులేషన్స్ మ్యామ్, మీకైతే ఈ బీడ్స్తో వచ్చింది. సో తను కూడా నా రెగ్యులర్ కస్టమరే, తనకైతే వచ్చిందనమాట. Congratulations, thank you for support. Like చేయండి, షేర్ చేయండి అందరూ. ఫిఫ్త్ లైక్ బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పేసి పెట్టారు మేడం. కంగ్రాచులేషన్స్ మ్యామ్. మీరు ఒక్కసారి ఇలా స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు వాట్సాప్ చేసేయండి, ఓకేనా? సో ఇంకా ఇప్పటి నుంచి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను అసలు కామెంట్ పికర్తోని తీయాలి అనుకున్నా కానీ కనీసం ఒక టెన్ కామెంట్స్ అని ఉండాలి కదా. మరి వన్ టూ కామెంట్స్కి నేనేం కామెంట్ పికర్తో తీయాలి? ఇప్పుడు ఎక్కువ ఉంటే మనం తీయగలుగుతాము. సో ఇప్పటి నుంచి ఏంటంటే టెన్ కామెంట్స్ అబవ్ వస్తేనే మనం కామెంట్ పికర్తోనైతే విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తాము, గివ్ అవే అయితే తీస్తానమాట. సో ఇప్పటి నుంచి అయితే టెన్ కామెంట్స్ అబవ్ ఉన్న వీడియోస్కి నేనైతే తీస్తాను, ఓకేనా? అందరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కంగ్రాచులేషన్స్ ఇప్పుడు ఎవరెవరికైతే గిఫ్ట్స్ అయితే వచ్చాయో. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు వచ్చేసరికి స్పెషల్ అండి, స్పెషల్ కాంబోస్ అనమాట. సో కాంబో శారీస్ అసలు మిస్ కాకండి, చాలా offer price అండి, చాలా అంటే చాలా offer ప్రైజే. సో ఎవరు మిస్ కాకుండా వీడియో మొత్తం చూసి ఏది కావాలనుకున్నా తీసుకోండి, ఓకేనా? బెస్ట్ offer price అయితే ఇస్తున్నా నేనైతే. ఫస్ట్ వచ్చేసరికి మనకి జెమ్మీచూలో ఇంకా టూ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. So cut sari seven metres వరకు అయితే ఉంటుంది. Two cut saris three and half three and half అయితే వస్తుంది అనమాట. సో టూ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో మనకి ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
So best combo offer అండి. ఇవైతే టూ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి, అందుకని చెప్పేసి టూ పీసెస్ వచ్చేసరికి only five hundred rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది టూ కాబట్టి హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుందన్నమాట షిప్పింగ్ ఛార్జెస్ అయితే, టూ శారీస్ కాబట్టి. ఓకేనా? ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. మంచి కాంబో శారీ కాంబో ఆఫర్ అండి, మిస్ చేసుకోవద్దు అసలు. టూ శారీస్ మీకు ఈజీగా శారీ విత్ బ్లౌజ్ వస్తుందన్నమాట. ఎవరైనా సిస్టర్స్ కానీ కో సిస్టర్స్ కానీ అలా ఉంటేనైతే మంచిగా ఉంటుంది. సో దీనికి ఓన్లీ లేస్ వేసుకుంటే సరిపోతుంది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి టూ శారీస్ అయితే వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక కాంబో అండి. ఇది కాంబో నెంబర్ టూ అనమాట. జెమిచూలో ఫస్ట్ అది కాంబో వన్నే ఉంది, వన్ పీస్ మాత్రమే, అంటే ఫస్ట్ ఒకటే కాంబో ఉందన్నమాట దీంట్లో. ఇది సెకండ్ కాంబో చూడండి, Banarasi saris, sari with blouse వస్తుంది, కానీ డ్యామేజ్ అయితే వస్తుంది అనమాట. పక్కా డ్యామేజ్ అయితే ఉంది. అది ఎక్కడ ఉంది అనేది నేను ఫుల్ వీడియోస్లలో చూపించాను, కావాలనుకున్న వాళ్ళైతే చూడండి. దీనికైతే డ్యామేజ్ అయితే లేకపోవచ్చు, దీనికైతే పెద్దగా డ్యామేజ్ అయితే లేదు. నేను ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను ఆల్రెడీ. ఇది హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది, హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది అనమాట. సో ఇలా హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది గ్రీన్ అండ్ మరూన్ కాంబినేషన్తో. ఇది వచ్చేసరికి గ్రే కలర్, కింద ఇట్లా బార్డర్కి అయితే ఇలా పోయింది. నేను వీడియోలో లాస్ట్ ప్రీవియస్ వీడియోలో ఈ వీడియోస్ పెట్టాను. సో కావాలనుకున్న వాళ్ళైతే ఒకసారి చూసి అయితే తీసుకోండి, లేదంటే నేను డిస్క్రిప్షన్లో కూడా ఆ వీడియోని లింక్ అయితే పోస్ట్ చేస్తాను, కావాలనుకుంటేనైతే చూసి తీసుకోండి. ఈ కాంబో వచ్చేసరికి ఓన్లీ బెస్ట్ ప్రైస్ అండి, అసలు ఈ ఇంత తక్కువ కాస్ట్ అయితే రాదు ఎక్కడ. Only two ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇలా ఒక్కసారి అయితే స్క్రీన్ షాట్ తీసుకొని నాకైతే సెండ్ చేయండి. ఇది కాంబో నెంబర్ టూ, ఓకేనా? Only two ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ డ్యామేజ్ అయితే కంపల్సరీ ఉంటుంది, ఓకేనా? లెంత్ అయితే ఏం ప్రాబ్లం లేదు. నెక్స్ట్ వచ్చేసరికి ఇదో చూడండి, ఇది కింద ఇలా వచ్చింది. ఇది వచ్చేసరికి పైతానీ శారీ, బార్డర్ అయితే పైతాన్ బార్డర్ వచ్చింది. డ్యామేజ్ అయినా అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి ఓన్లీ వన్ కలరే, బట్ బ్లౌజ్ అయితే మనకి పింక్ కాంట్రాస్ట్గా వస్తుంది. ఇదైతే మొత్తం కాంట్రాస్ట్ ఏం లేదు, మొత్తం ఒకటే కలర్ ఉంటుంది. సో చూసారు కదా, ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది third combo, okay. Only two ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఫోర్త్ combo అండి. ఇది ఫోర్త్ combo. ఇది సేమ్ ఇందాక చూపించాం కదా, కాంట్రాస్ట్గా వస్తుందన్నమాట. అంటే లంగవని స్టైల్లో వస్తుంది, హాఫ్ అండ్ హాఫ్. ఇది మొత్తం సింగిల్ కలర్, దీనిలో కాంట్రాస్ట్ ఏం లేదు, మొత్తం ఒకటే కలర్ వస్తుంది. డ్యామేజ్ అయితే కంపల్సరీ ఉంటుంది. బ్లౌజ్ కూడా ఉంటుంది, బ్లౌజ్ కూడా కంపల్సరీ అయితే ఉంటుందన్నమాట. So only two ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది ఫోర్త్ combo. ఎవరికైనా ఇది కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి, ఓకేనా. ఇదైతే ఒక్క శారీయే ఉందండి, కానీ డ్యామేజ్ అయితే బాగానే వచ్చింది దీనికి. సో అందుకని చెప్పేసి నేనైతే ఇప్పుడు ఓన్లీ వన్ టెన్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నా. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోండి. కాటన్ శారీ ఇది. ఇదో ఇలా వచ్చింది. ఇదో ఇది అండి డ్యామేజ్ అయితే. సో కట్ చేసేసి ఇక్కడ వరకు కట్ చేసుకొని కట్ శారీ లాగా కూడా వాడుకోవచ్చు. ఇదో ఇలా వచ్చింది, ఈ నుంచి ఇటు వరకు సేమ్ అదే లైన్లో ఒకటి వచ్చింది. సో ఓన్లీ వన్ టెన్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. ఇలా టూ కలర్స్ అయితే వస్తాయి అన్నమాట దీంట్లో శారీకి. ఇలా ఉంది ఇది పళ్ళు. ఇప్పుడు ఓన్లీ వన్ టెన్ రూపీస్కి మాత్రమే ఇచ్చేస్తున్నాను. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది దీనికి. దేనికైనా సరే షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. ఇది ఇలా వస్తుంది శారీ. ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఓన్లీ వన్ టెన్ రూపీస్కి అండి. డ్యామేజ్ అయితే వచ్చింది చూపించిన కదా. Sari with blouse half and half స్టైల్లో వస్తుంది, కాటన్. ఓకేనా. Only one ten rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో వీటిలలో ఏమైనా కాంబోస్ కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇప్పటి నుంచి కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, అది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను నేను ఏం ఏం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అనేది, ఓకేనా. లైక్ చేసి షేర్ చే లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. నా దగ్గర పర్చేస్ చేస్తున్న వాళ్ళు కూడా లైక్ అయితే చేయట్లేదు, ప్లీజ్ వాళ్ళందరూ చేయండి. అందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేసి కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా. Thank you so much. Thank you everyone. Bye.